హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఉగాది ఒకటి. ఈ ఉగాది పండుగలో ప్రజలు నువ్వుల నూనెతో తల స్నానం చేస్తారు. ఆ తర్వాత గడపపై కుంకుమ పసుపు బొట్లు పెట్టి తోరణాలతో అలంకరించాలని చెబుతారు. ఉగాది రోజున కాలమే దైవం కాబట్టి మన ఇష్టదైవాన్ని కాలపురుషుని పూజించాలి. ఉగాది పచ్చడిని ఇష్టదేవత స్తోత్రం చదివి పూజించిన తర్వాత నివేదించాలి. ఈ ఉగాది పచ్చడి పులుపు, తీపి, చేదు, వగరు, కారం, ఉప్పు అనే ఆరు రకాల కలయిక. సంవత్సరంలో మొదటి రోజు అంటే ఉగాది రోజు తప్పనిసరిగా పంచాంగాన్ని వినాలని అంటారు. హిందువులకు నిజమైన నూతన సంవత్సరం ఈ పండుగతో ప్రారంభమవుతుంది. అంటే కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగను ఉగాది అని చెప్పాలి. ఉగాది రోజున చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని అంటారు. అలాగే వేసవి కాలం ఉగాదితో మొదలవుతుంది కాబట్టి ఉగాది పండుగ రోజు చెప్పులు, గొడుగు దానం మంచిది. ఉగాది పండుగకు ఏ దేవుడికి సంబంధం లేదు కాబట్టి గతంలో ఎన్నడూ సందర్శించని ఆలయాలను సందర్శించాలి. ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరం కాబట్టి ఏదైనా కొత్త పనులు ప్రారంభించమని చెబుతారు.